అమెరికా ఎలక్ట్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పారిశ్రామిక దిగ్గజం ఎలాన్ మస్క్ కు ఎక్కడ లేనంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు మరోసారి స్పష్టమైంది. ఎన్నికల్లో గెలిచినందుకు శుభాకాంక్షలు చెప్పాలని గూగుల్ C.E.O Sundar Pichai phone చేస్తే ఆ కాల్లో ఎలాన్ మస్క్ ను ట్రంప్ కలిపారు. ఈ కాల్లో ఎవరు ఏం మాట్లాడారన్న దానిపై పూర్తి వివరాలు తెలియరాలేదు. అమెరికా ఎన్నికల్లో గూగుల్ పక్షపాతంగా వ్యవహరిస్తోందని గత వారమే మస్క్ ఆరోపణలు చేసిన నేపథ్యంలో తాజా ఫోన్ కాల్ ప్రాధాన్యం సంతరించుకుంది. ట్రంప్ కోసం గూగుల్లో సెర్చ్ చేస్తే కమలా హారిస్ గురించిన వార్తలు కనిపిస్తున్నాయని అప్పుడు ఆరోపించిన మస్క్ అది ఎన్నికలను ప్రభావితం చేస్తుందన్న సంకేతాలిచ్చారు. గతంలో ఉక్రెయిన్ సహా వివిధ దేశాధినేతలు ఫోన్ చేసినప్పుడు ట్రంప్ ఇలాగే కాల్ను మస్క్కు కనెక్ట్ చేశారు. ఇప్పటికే తన ప్రభుత్వంలో డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి చీఫ్గా మస్క్ను ట్రంప్ నియమించనున్నట్లు ప్రకటించారు. ట్రంప్ సర్కారు నిర్ణయాల్లో మస్క్ చాలా కీలకంగా వ్యవహరిస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు.